మానవ ప్రమేయంతో రోజురోజుకు పెరిగిపోతున్న రకరకాల కాలుష్యాల వల్ల ప్రకృతి సమతుల్యత కొరవడి జీవులు మనుగడ ప్రశ్నార్థకంగా మారిందని హరిత విప్లవ మండలి Council for Green Revolution CGR senior programme officer Venkatesh ఆందోళన వ్యక్తం చేశారు. నారాయణపేట జిల్లా కోస్గి మండలం ముశ్రీఫా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శనివారం పాఠశాల విద్యాశాఖ మరియు హరిత విప్లవ మండలి సంయుక్త ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణ విద్యార్థుల భాగస్వామ్యం అనే అంశంపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేవలం భూగ్రహం మాత్రమే జీవులకు నివాసం యోగ్యమని, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని అన్నారు. విద్యార్థులందరూ ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఉపాధ్యాయులు మార్గదర్శకం వహించి విద్యార్థుల్లో పర్యావరణ పరిరక్షణ ఆలోచనలు కలిగించి అమలు చేసేలా శ్రద్ధ వహించాలని కోరారు. భూమిని కాపాడటంలో వ్యక్తిగతంగా అందరం కృషి చేస్తామని, ప్రకృతి సమతుల్యతకు పాటుపడతామని విద్యార్థులు ప్రతిజ్ఞ చేశారు.
బాధ్యతతో సహజీవనం సాగిస్తాను. భూగ్రహాన్ని ముందు తరాలకు అందజేస్తాను.
లింగమ్మ మురిసేటట్టు, సిల్కమ్మ కురిసేటట్టు, నాటాలి మొక్కలు మానే పచ్చని వనమే. లింగమ్మ మురిసేటట్టు, సిల్కమ్మ కురిసేటట్టు, నాటాలి మొక్కలు మానే పచ్చని వనమే.
ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ప్రతి జిల్లా నుంచి 10 పాఠశాలల చొప్పున మాత్రమే ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంపిక చేసుకొని చేస్తున్నాము. దాంట్లో సుదూర ప్రాంతాల నుంచి ప్రయాణం చేస్తున్నాము. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొ.